అందరికీ నమస్కారం. Breaking news. Digital యుగంలోనూ బ్యాంకింగ్ సేవల్లో ఏదైనా ఆలస్యం అవుతుంది అంటే అది చెక్కుల క్లియరెన్సే. ఎవరైనా తమ పేరు మీద చెక్కు ఇస్తే దాన్ని నగదు రూపంలో మార్చుకోవడానికి ప్రస్తుతం రెండు రోజుల సమయం పడుతుంది. ఇతర మార్గాల్లో సత్వరమే నగదు లభిస్తుంది. ఈ రోజుల్లో చెక్కులు మాత్రం రోజుల గడువు తీసుకుంటున్న వేళ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దీనిపై దృష్టి సారించింది. కొన్ని గంటల్లోనే చెక్కు క్లియరెన్స్ జరిగేలా సంబంధిత ప్రక్రియలో కీలక మార్పులు ప్రకటించింది. ఆర్బీఐ ద్రవ్య పరపతి విధాన సమీక్షా నిర్ణయాల వెల్లడి సందర్భంగా చెక్కులకు సంబంధించి ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్ ఈ ప్రకటన చేశారు. చెక్కుల క్లియరెన్స్కు ప్రస్తుతం టీ ప్లస్ వన్ విధానం అమలవుతుందని చెప్పారు. దీన్ని కొన్ని గంటలకు తగ్గించాలనుకుంటున్నామని పేర్కొన్నారు. ఇందుకోసం ప్రస్తుతం అవలంబిస్తున్న చెక్ ట్రంకేషన్ సిస్టమ్ విధానంలో మార్పులు చేస్తున్నామని అన్నారు. బ్యాచ్ల వారీగా ప్రాసెసింగ్ కాకుండా ఇకపై ఆన్ రియలైజేషన్ సెటిల్మెంట్ విధానాన్ని అవలంబిస్తున్నట్లు చెప్పారు. బ్యాంకు పని గంటల్లో చెక్కును స్కాన్ చేసి ప్రజెంట్ చేసి కొన్ని గంటల్లోనే పాస్ చేయించాల్సి ఉంటుందని చెప్పారు. దీనివల్ల కొన్ని గంటల్లోనే చెక్కు క్లియర్ అవుతుందని ఆయన చెప్పుకొచ్చారు. దీనికి సంబంధించి మార్గదర్శకాలు విడుదల చేస్తామని ఆర్బీఐ గవర్నర్ చెప్పారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.